ఫ్యాటీ లివరు టూలో ఉంది, సయాటికా ఉంది, సొరియాసిస్ ఉంది, అదే ఆటో ఇమ్యూనో చెప్పే ఉంటారు మీకు డాక్టర్లు. ఇదంతా తగ్గాలంటే, ఇవి ఐదు తగ్గాలంటే ఫస్ట్ మీరు ఒక సెటిల్మెంట్కి రావాలి. మొత్తం మీకు నాలుగైదు టెక్నిక్స్ చెప్తాను. ఒకటి ఏంటంటే ఫస్ట్ మార్నింగు ఎర్లీ మార్నింగ్ లేవగానే మీరు మలాసనం పొజిషన్లో కూర్చోవాలి. మలాసనం మలాసనం పొజిషన్ అనేది ఎలా కూర్చోవాలో మీకు చెప్తాను, వీడియో కూడా పంపిస్తాను, మీ వాట్సాప్ నెంబర్ పంపిస్తాను. మలాసనంలో కూర్చోవాలి. ఉదయాన్నే ఫస్ట్ లేవటం లేవటం ట్రై చేయాలి. అంటే ఇండియన్ టాయిలెట్ అనమాట సింపుల్గా చెప్పాలంటే. ఇండియన్ టాయిలెట్లో కాకుండా మీరు బయట అలా మలాసనంలో కూర్చొని ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అవుతుంది. మలాసనం చేసిన తర్వాత రిలాక్స్ కూర్చొని అనులోమ్ విలోమ్ చేయాలి. అనులోమ్ విలోమ్ అంటే ఈ ముద్రలో ఉండాలి, విష్ణు ముద్రలో ఉండాలి, ఈ ముద్రలో ఉండాలి అనులోమ్ విలోమ్. ఫస్ట్ ఇక్కడ మనం ఈ ఫస్ట్ నొసలు మనం నొక్కాలి. నొక్కిన తర్వాత ఈ ముక్కుతోటి లెఫ్ట్ తోటి గాలి ఇలా పీల్చాలి. పది సెకండ్లు పీల్చాం, పది సెకండ్లు ఆపాలి దీన్ని. ఇప్పుడు ఈ ముక్కుతోటి వదలాలి, మళ్ళీ ఇప్పుడు దీంతో మళ్ళీ పీల్చాలి, ఆపాలి, లాక్ చేసాం, తర్వాత వదలాలి. ఓకే, తర్వాత మళ్ళీ లాక్ చేసాం, లాక్ చేసి దీంతో వదలాలి, మళ్ళీ దీంతో మనం లాగాలి, లాక్ చేయాలి, లాక్ చేసి వదలాలి. ఓకే, అంటే టెన్ సెకండ్స్ లాగాలి, ఒక టెన్ సెకండ్స్ లాక్ చేయాలి, టెన్ సెకండ్స్ వదలాలి. ఇది అనులోమ్ విలోమ్ అయిపోయింది. ఇది కంపల్సరీ చేయాలి. దీంతో మనకు ఉన్నటువంటి మన హెల్త్ ప్రాబ్లమ్స్, వంద రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఇవి సాల్వ్ అవుతాయి. అనులోమ్ విలోమ్ చేయాలి. చేసిన తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. సూర్య నమస్కారాలు స్టార్టింగ్లో ఒక ఐదు నిమిషాల నుంచి రోజు రోజు పెంచుకుంటూ ఒక టెన్ మినిట్స్కి వెళ్ళిపోండి, ఫిఫ్టీన్ మినిట్స్కి వెళ్ళిపోండి. సూర్య నమస్కారాలు ఎలా చేయాలనేది మీకు వీడియో పెడతాను. ఈ వీడియో మీరు చేయాల్సిందే. సూర్య నమస్కారాలు చేయాలి. చేసిన తర్వాత కంపల్సరీగా ప్రతిరోజు నలభై ఐదు నుంచి ఒక గంట దాకా వాకింగ్ చేయాలి. ఈ మూడు మీరు చేయాలి. చేస్తే మనం చేస్తానంటే మనం సెకండ్ స్టెప్కి వెళ్ళిపోతాం.
వాకింగ్ డైలీ చేస్తాను.
డైలీ చేయటం కాదు, ఇప్పుడు నేను చెప్పినవి చేయాలి. నేను చెప్పిన మీకు అర్థమైంది కదా. ఈ మూడు నీకు మీకు వీడియోలు పెడతాను, ఈ ఎలా చేయాలనేది. ఈ మూడు మీరు చేయగలరు కదా. అంటే మనం చేస్తేనే, అంటే ఒకటి చేస్తేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాం. ఇది అయిపోయింది, చేస్తారు కదా. ఇలా చేయండి. మీరు రిజల్ట్ కరెక్ట్గా వన్ మంత్లో తీసుకొని మళ్ళీ నా దగ్గరకు రావాలి, రిజల్ట్ తీసుకొని రావాలి. ఇదైన తర్వాత ఇక మార్నింగు మీరు ఇదన్నీ చేస్తారు.
చేసిన తర్వాత ఎనిమిది గంటలకు నేను ఒక పౌడర్ ఇస్తాను, ఒక పౌడర్ ఇస్తాం. ఆ పౌడర్ తోటి ఒక టీ ప్రిపేర్ చేసుకొని తాగాలి. దాంట్లో షుగర్ ఉంది కాబట్టి బెల్లం వేసుకోకూడదు. అది ఎనిమిది గంటలకు టీ తాగాలి. ఎనిమిది గంటలకు మీరు టీ తాగిన తర్వాత తొమ్మిది గంటల దాకా వెయిట్ చేయాలి, ఏం తినకూడదు. తొమ్మిది గంటలకి మరి మీరేం చేయాలంటే మీ వెయిట్ వచ్చేసి అరవై ఎనిమిది కేజీలు అనుకోండి, అంటే సుమారు డెబ్బై కేజీలు అనుకోండి. ఏడు వందల గ్రాముల ఫ్రూట్స్ తినాలి. అది ఒకే రకమైన ఫ్రూట్స్ ఉండాలి. అంటే ఫ్రూట్స్ ఒక రకం కాకపోవచ్చు, కానీ మనం తినే ఫ్రూటు తీయగానే ఉండాలి. సపోజు ఇప్పుడు మీరు యాపిల్ తిన్నారు, యాపిల్తో పాటు నిమ్మకాయ తినకూడదు, అంటే సిట్రిక్ ఫ్రూట్ తినకూడదు.
తినకూడదా?
యాపిల్ తిని మళ్ళీ మనం నారింజకాయ తినటం అట్లా చేయకూడదు. అంటే ఒకే రకమైన ఫ్రూట్స్ తినాలి, అంటే తీయగుండేయే తినాలి. షుగర్ ఉంది భయపడక్కర్లేదు, మీరు తీయగుండే ఫ్రూట్స్ తినండి. మామూలుగా తీయగుండే ఫ్రూట్స్ రెండు రకాలు మూడు రకాలు చూసుకొని తినండి. సింపుల్గా చెప్పాలంటే యాపిల్ దానిమ్మకాయ సరిపోతుంది, బొప్పాయికాయ ముక్క ఒకటి తింటే మనకి సరిపోద్ది అనమాట. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపల మీరు బాడీ వెయిట్ అంటే మీ యొక్క శరీర బరువు డెబ్బై కేజీలు అనుకోండి,
నేను మొన్న ఒక నాలుగు రోజుల సంది కీరా, క్యారెటు, టమాటా ఇవి కోసుకొని తింటున్నా.
అవన్నీ మీరు తింటే తిన్నారు, అవి వదిలిపెట్టండి, నేను చెప్పే చేయండి. మార్నింగ్ సెషన్లో తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపల మూడు రకాల ఫ్రూట్స్, కేజీ బరువుకు పది గ్రాముల చొప్పున ఏడు వందల గ్రాముల ఫ్రూట్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ఒకేసారి తిన్నా పర్వాలేదు, దఫదఫాలు తిన్నా పర్వాలేదు, మూడు సార్లు తిన్నా పర్వాలేదు, ఓన్లీ ఫ్రూట్స్ తినాలి. పన్నెండు గంటలకి ఏం చేయాలంటే పన్నెండు గంటలకి మళ్ళీ కేజీ బరువుకి ఐదు గ్రాముల చొప్పున సలాడ్ తీసుకోవాలి. ఆ సలాడ్ ఏంటంటే కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూట్, ముల్లంగి, కొత్తిమీర, మీ ఇష్టం ఏదో ఒకటి అన్నీ కలిపి సలాడ్ అంటారు. దాన్ని ఎంత తీసుకోవాలంటే మీరు ఇప్పుడు సపోజ్ డెబ్బై కేజీలు బరువు ఉన్నారనుకోండి, మూడు వందల యాభై గ్రాములు సలాడ్ తినాలి. ఫస్ట్ ప్లేట్ సలాడ్ తినాలి. సలాడ్ తిన్న తర్వాత మీరు రెగ్యులర్గా తినే ఆహారం, మీరు రైస్ తింటే రైసే తినండి, లేదా మీరు రొట్టె తింటామంటే రొట్టె తినండి, మీరు ఏదైనా తినండి, కానీ ఒకటి మాత్రమే తినాలి, ఒక గ్రెయిన్ మాత్రమే తినాలి. రొట్టె తిని బియ్యం అంటే వరన్నం తినకూడదు, వరన్నం తిని రొట్టె తినకూడదు, అట్లా మిక్స్ చేయకూడదు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెటబాలిజం ఉంటుంది. రైస్ మెటబాలిజం వేరే ఉంటుంది, గోధుమల మెటబాలిజం వేరే ఉంటుంది, మరి కొర్రలు వేరే ఉంటుంది, సామలది వేరే ఉంటుంది.
అంటే ఏదైనా ఒకటే రకం తినాలి.
ఏదైనా ఒకటే రకం తినాలి, ఏది మిక్స్ చేయకూడదు. గ్రెయిన్ అనేది మిక్స్ చేయకూడదు, ఏ గ్రెయిన్ కూడా మిక్స్ చేయకూడదు, సింగిల్ గ్రెయిన్ తీసుకోవాలి. అంటే ఇవన్నీ వేస్ట్, మనకి వరి బియ్యమే బెటర్ అన్నిటికంటే. వరి అన్నమే తినండి, కానీ వరి అన్నం తినేటప్పుడు శుభ్రంగా దాంతోపాటు ఒక కప్పు రైస్ తిన్నారంటే ఒక కప్పు మీరు ఒక కప్పు రైస్ తిన్నారంటే ఒక కప్పు వచ్చేసి మీరు వెజిటబుల్ కర్రీస్ తీసుకోవాలి. మధ్యాహ్నం లంచ్ అయిపోయింది, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు బావు పన్నెండున్నర లోపల లంచ్ కంప్లీట్ చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ సెషన్లో ఐదు గంటలకల్లా మరలా మీరు ఏం చేయాలంటే ఇక్కడ సాయంత్రం పూట కీరదోస తీసుకోకూడదు. మళ్ళీ మీరు కీరదోస సాయంత్రం తిన్నారంటే అది పాయిజన్ అవుతుంది మన బాడీకి, అంతే, అది సిస్టమ్ వేరు.
ఎందుకని?
దాన్ని కీరదోస తీసుకోకూడదు సాయంత్రం సలాడ్లో.
ఆహా! నైట్ తినకూడదు.
అసలు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతనే కీరదోస తినకూడదు, మళ్ళీ ఉదయం తెల్లారుజాము నుంచి తినొచ్చు, మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత తినకూడదు.
దీనికి ఇన్ని రూల్స్ ఉంటాయా?
ఏమండి?
ఇన్ని రూల్స్ ఉండే దానికి? ఆ!
కీరదోస కీరదోస ఎంత మంచిదో అంత పాయిజన్ ఓన్లీ.
దానికి టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. ఒంటి గంట దాటిన తర్వాత కీర దోశ తినడానికి వీల్లేదు. సరే, అది అయిపోయింది. ఈవినింగ్ సెషన్లో ఏం చేయాలంటే క్యారెట్, బీట్రూటు, ముల్లంగి, కొత్తిమీర, పుదీనా, మీకు ఏది వెజిటబుల్స్లో ఏది ఇష్టమైతే అవి తీసుకొని వెజిటబుల్స్ ఫస్ట్ ప్లేట్గా తినేయండి. లేదండి ఇది నేను తినలేకపోతున్నానంటే అన్నీ కలిపి జ్యూస్ చేసేసి ఒక గ్లాస్ తాగేసేయండి. తాగేసేసి రైస్ తినేసేయండి. రైస్ కర్రీ తినవచ్చు, రైస్ అనేది అసలు ఎక్కడ అబ్జెక్షన్ లేదు. మీరు ఇలా చేసుకుంటూ పోతే వన్ వీక్ తర్వాత మీరు వేసుకుంటున్నటువంటి డయాబెటీస్ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా నెమ్మదిగా డోస్ తగ్గించాల్సి వస్తుంది, లేదా అవసరమైతే మీరు కరెక్ట్గా చేస్తే పక్కనే పెట్టాల్సి వస్తుంది షుగర్ ట్యాబ్లెట్స్. ఎప్పుడైతే ఒక పేషెంట్కి షుగర్ ట్యాబ్లెట్లు కానీ బీపీ ట్యాబ్లెట్లు కానీ ఆపు చేయగలిగామో మన వయసు అనేది ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినట్టే. ఒక్కసారి షుగర్ ట్యాబ్లెట్ కానీ బీపీ ట్యాబ్లెట్లు కానీ మనం వేసుకోకుండా ఆగగలిగితే, అంటే మనం కంట్రోల్ చేసుకోగలిగితే మన మన ఏజ్ ట్వంటీ ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోయినట్టే. మనం ట్యాబ్లెట్లు వేసుకున్నామంటే మన వయసు పెరిగిపోయినట్టే, అంతే. షుగర్ ట్యాబ్లెట్ వేసుకున్నామంటే వయసు పెరిగిపోయినట్టే. సో ఇది అనమాట. దీన్ని దీన్ని మనం ఇలా చేసుకోవాలి ఈవినింగ్ సెషన్లో. సరే, మీకు మధ్యలో ఆకలి అవుతుంది. ఆకలి అయినప్పుడు ఏం చేయాలంటే ప్రతిసారి ప్రతిరోజు కూడా ఉదయం మూడు దగ్గర పెట్టుకోవాలి. ఒకటి మంచి శనగలు, పుల్ల శనగలు అంటారు కదా, పుల్ల శనగలు ఒక అర కేజీ, బొబ్బర్లు ఒక అర కేజీ, పెసలు ఒక అర కేజీ, మూడు రకాలు మూడు కొనుక్కొని పెట్టుకోండి ఇంట్లో ఒక డబ్బాలో పెట్టుకోండి. ఈరోజు రాత్రికి పెసలు నానబెట్టుకున్నారనుకోండి, మీరు ఎంత పెట్టుకోవాలంటే నాన్న మీ పిరికెడుతోటి ఎన్ని వస్తే అన్ని పెసలు నానబెట్టండి నైట్. రేపు మధ్యాహ్నం ఒంటి గంట రెండుగా ప్రాంతాల్లో లైట్గా బాయిల్ చేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, తర్వాత నిమ్మకాయ రసం అవన్నీ పెట్టి ఒక సలాడ్లాగా చేసుకొని మధ్యలో ఆకలైనప్పుడల్లా తినండి, ప్రాబ్లం ఏం లేదు. దానివల్ల ఏంటంటే ప్రోటీన్ కూడా మనకి అందిద్ది అనమాట, ప్రోటీన్ కూడా అవసరం కాబట్టి. జస్ట్ ఇదే మీరు చేయాల్సిన డైట్. దీని తర్వాత మీకు మేము మొత్తం మూడు రకాల మెడిసిన్ ఇస్తాం. ఉదయం పూట మలాసనం వేసేటప్పుడు మీరు గోరువెచ్చని నీళ్ళు గ్లాస్ తాగాలని చెప్పాం కదా, ఆ గ్లాసు నీళ్ళలో తాగటానికి ఒక మెడిసిన్ ఇస్తాం మేము. అది థర్టీ ఎంఎల్ ప్రతిరోజు ఆ వేడి నీళ్ళలో ఆ మెడిసిన్ మిక్స్ చేసి మలాసనం మీరు రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు అలా పెంచుకుంటూ పోండి, ప్రాబ్లం ఏం లేదు.
ఆలోచన ఎంతసేపు వేయాలి?
మలాసనంలో ఆ లిక్విడ్ ఇస్తాము, ఆ లిక్విడ్ కలిపి తాగాలి. మీరు ఫ్రూట్స్ తినే ముందు లే తినే ముందు ఒక ఐదు నిమిషాల ముందు డ్రాప్స్ ఇస్తాం, చుక్కల మందు ఇస్తాం. మూడు రకాల చుక్కల మందులు మీరు తినే ముందు పదిహేను పదిహేను చుక్కలు ఆ డ్రాప్స్ వేసుకోవాలి. తర్వాత మీకు లివరు అంటే మీరు మీది ఫ్యాటీ లివర్ సెకండ్ స్టేజ్లో ఉంది, లివర్ సెకండ్ స్టేజ్లో ఉంది కాబట్టి తిన్న తర్వాత ఇంకొక డ్రాప్స్ ఇస్తాం చుక్కల మందు. అది రోజుకి మూడు సార్లు అన్నం తిన్న తర్వాత కానీ, టిఫిన్ చేసిన తర్వాత కానీ, పండ్లు తిన్న తర్వాత కానీ పదిహేను నిమిషాల తర్వాత అవి మూడు సార్లు వేసుకోవాలి, పదిహేను పదిహేను చుక్కలు. ఇది దీని యొక్క మెడిసిన్ ప్రాసెస్. సాయంత్రం ఆరు గంటలకు మీరు పడుకునేటప్పుడు మరలా మేము ఒక పౌడర్ ఇస్తాం. ఆ పౌడర్ని సాయంత్రం పూట టీ తాగాలి, అర చెంచా పొడి ఒక.
నాకు నైట్ పదకొండున్నర పన్నెండు అవుతుంది.
మీరు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోకపోతే మనం ఏం చేయలేము ఇంకా.
స్టవ్ పెట్టుకో షాప్లో.
మీరు అసలు మీరు ఇంకొక విషయం, మీరు మామూలుగా ఇప్పుడు మీకు జిల్లా కలెక్టర్ ఉద్యోగం ఉందనుకోండి, నలభై ఐదు రోజులు మానేయాలి, సెలవు పెట్టాలి. మీ ఆరోగ్యం కంటే గొప్పది అంటే మీకు.